ఒంగోలు గాంధీ రోడ్లో ఏర్పాటు చేసిన పసిడి వినాయకుడి దర్శనానికి భక్తులు తరలివస్తున్నారు. 5 కిలోల బంగారు, 45 కిలోల వెండి ఆభరణాలతో బొజ్జ గణపయ్యను అలంకరించారు. మేలిమి బంగారు, వెండి ఆభరణాల అలంకరణలో దగదగా మెరిసిపోతున్న గణనాథుని కనులారా వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. కమిటీ వారు స్వామివారికి 108 రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించారు. Gold, silver, diamond merchants association బంగారు వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణేష్ నవరాత్రులు నిర్వహిస్తోంది.
జయ గణనాయక జయ గణనాథ జయ జయ గణనాయక జయ గణనాథ. బొజ్జ గణపతి ఓ బొజ్జ గణపతి, శుభములను నొసగుమయ్య బుజ్జి గణపతి. బొజ్జ గణపతి ఓ బొజ్జ గణపతి, శుభములను నొసగుమయ్య బుజ్జి.
గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అలంకరణగా 5 కేజీల బంగారంతో 45 కిలోల వెండితోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. రకరకాల మంగళ వాయిద్యాలతోటి, మేళ తాళాలు, కొత్తగూడెం బ్యాండ్ వాయితోటి, పంజాబీ డ్రమ్స్ తోటి కూడా వివిధ రకాల వాయిద్యాలతోటి స్వామివారి ఊరేగింపుగా కొత్త పట్టణానికి నిమజ్జన కార్యక్రమం వెళ్తున్నారు.